సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఈ మాత్రం ఈ స్టేజ్ లో నేను Yeah yeah true sir, true sir,
అంటే ఇక్కడి వరకు రాగలిగా, ఇక్కడ వరకు వాళ్ళ Push.
true sir. Yeah కానీ మధ్యలో నాన్న కూడా <laughs> అనేవాడు, అంటే వాళ్ళ కొలీగ్స్ వాళ్ళ ఆస్ట్రేలియా వెళ్ళారు, వేరే ఫ్రెండ్స్ వాళ్ళ ఆస్ట్రేలియాకి వెళ్ళారు, వేరే వాళ్ళ వేరే వాళ్ళ కొడుకులు ఎస్ఐ లైన్లు సిఐ లైన్ అంటే నన్ను కూడా అనేటోడు, డిగ్రీ అయిపోయింది కదా నువ్వు కూడా స్టార్ట్ చేయి ఎస్ఐకి, మంచి హైటే ఉంది, మంచిగానే ఉన్నావు కదా అని. బట్ నాకు ఎప్పుడు అటు సైడ్ వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఏం లేకుండే సార్, ఇటే ఉండే. కొంచెం అడిగాడు, ఇంకా తర్వాత లైక్ హీజ్ ఆల్సో లేదే మనం వీడి వీడి గోల్ ఏందో అటు సైడే సపోర్ట్ చేద్దాం అని అటే సపోర్ట్ చేద్దాం.
కానీ పోలీస్ ఇంట్లో వాతావరణం అంతా ఎప్పుడు దొంగలు నేరస్తులు,
<laughs> సార్. డిసిప్లిన్ గా ఉంటుంది సార్ ఇంట్లో.
అదే అన్నాను, చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది, జైలు లాగా ఉంటుంది
యా సార్, మరి జైలు అని ఏం లేదు సార్, కొంచెం డిసిప్లిన్ అంటే కొంచెం డి అంటే డిసిప్లిన్ ఉండాలి సార్.
లేదా?
మా నాన్నకి values, ethics and disciplines major గా ఉంటది సార్ మా నాన్నకి. ఫ్రెండ్లీగానే ఉంటాడు, ఫ్రెండ్లీ అంటే హీజ్ లైక్ డాడ్ సార్. ఇంకా డాడీలు అంటే కొడతారు, తిడతారు, పాకెట్ మనీ ఇస్తారు, కొన్నిసార్లు మనం కొట్టేస్తాం డబ్బులు. అది సార్ చిన్నప్పుడు చిన్నప్పుడు కొట్టేసాను సార్.
కొట్టేవా? చెప్పావు మీ నాన్నగారికి పెద్ద చాలా సార్లు కొట్టేసాను నాన్న.
చెప్పాను సార్, చెప్పాను సార్. అంటే తెలుస్తుంది కదా సార్ డబ్బులు తీసేస్తే. సో ఆ డబ్బులు తీసుకుని అలా
అవునులే. ఎన్నాళ్ళు పట్టింది నీకు ఈ జర్నీ నార్మల్ గా?
ఒక టెన్ ఇయర్స్ పట్టింది సార్. నేను two thousand fifteen fourteen ఆ టైంలో స్టార్టెడ్.
ten years పట్టింది
అంటే ఇంటర్మీడియట్, యా ఇంటర్మీడియట్ అయిపోయాక ఆంధ్రపూరి అనే సినిమాకి నాకు ఒక ఆడిషన్ ఇవ్వమని అడిగారు sir.
ట్రైన్.
That's that was my first interaction with the film industry అనుకోండి సార్. సో ఏం తెలియదు, ప్రసాద్ ప్రసాద్ రమేష్ ప్రసాద్ గారి ప్రొడక్షన్ అని చెప్పారు. వాజ్ వెరీ ఎక్సైటెడ్. అంటే ఐమాక్స్ లో సినిమా చూడడమే మనం ఒక ఎక్సైట్మెంట్ పాయింట్ సార్. అట్లాంటిది ఐమాక్స్ కి సంబంధించిన ఓనర్లు మనం వాళ్ళు సినిమా చేస్తున్నారు, మనల్ని పిలుస్తున్నారు అంటే వాజ్ వెరీ ఎక్సైటెడ్. వెళ్ళి ఆడిషన్ ఇచ్చా. అంటే నేను అంత గ్రేట్గా ఏమి ఇవ్వలేదు సార్ అప్పుడు ఆడిషన్. అంటే వెరీ బేబీ స్టెప్స్ కదా సార్, నాకు అది తెలియదు. అంటే అసలు కెమెరా ఇలా ఉంటుంది, మనం ఇలా కదిలితే అది అవుట్ ఆఫ్ ఫోకస్ అవుతుంది అని కూడా తెలియదు. సో అలాంటివి కొన్ని తెలియనప్పుడు మనం అది అంత యాక్యురేట్గా నేను కొన్ని ఇవ్వలేకపోయా. సో ఆ తర్వాత డిస్కషన్స్లో ఏదో సమ్ ఇంకా వేరే యాక్టర్ వచ్చారు, చేసుకున్నారు. సో అక్కడి నుంచి నేను యాక్టింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలని యాక్టింగ్ నేర్చుకుందామని అరుణ భిక్షు వాళ్ళ దగ్గరికి వెళ్ళాను సార్ బేసిక్గా. సో అక్కడ నాన్న జాయిన్ చేశారు యాక్టింగ్కి. సో అలా my journey started sir.
Oh, intermediate తర్వాతే వచ్చేసావు నువ్వు, Degree కూడా చదవలేదు.
Yeah I was very clear sir. లేదు లేదు చదవలేదు <laughs> సార్.
వారి దుర్మార్గుడా.
అంటే డిగ్రీ చేశాను సార్ తర్వాత school of
ఎలా distant education?
yeah yeah sir school of distance లో కాకతీయ యూనివర్సిటీలో చేశాను సార్.
ఓ,
బీకామ్ చేశాను.
అలా ఇంకా జర్నీ స్టార్ట్ అయింది.
బట్ మేజర్ పోర్షన్ అంతా ఇటే సినిమాల వైపే ఉన్నావు.
Sir, I was very clear that నేను సినిమాల సైడే పని చేయాలి, ఏదో పని చేయాలి. ఆ, అంటే మనం చాలా మంది యాక్టర్స్ స్టోరీస్ వింటుంటాం కదా సార్.
అవును.
రవితేజ గారు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసి వచ్చారు, నాని గారు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసి వచ్చారు. లైక్ అందరి స్టోరీస్ వినడం, ఇన్స్పైర్ అవ్వడం, ఓకే మనం కూడా హీరో డైరెక్ట్ గా అవుతామో లేదో మనకు తెలియదు, సరే మనం మన ప్రాసెస్ మనం స్టార్ట్ చేయాలి ఎక్కడి నుంచి అని చెప్పి అలా జర్నీ స్టార్ట్ చేసి చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ చేయడం కానీ, ఇంటరాక్ట్ అవ్వడం కానీ, అలా జర్నీ స్టార్ట్ అయింది సార్.
అంటే మీకు నీకు ఎప్పుడు అసలు మనం ఉన్నది ఎక్కడ, సినిమా ఇండస్ట్రీ ఎక్కడ, అసలు మనం ఎలాగ అక్కడికి లీప్ అవ్వగలం అని అనిపించిన రోజులు లేవా నీకు?
లేదు సార్, చాలా సార్లు అనిపించింది సార్. అంటే నేను ఈవెన్ మా టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు కూడా స్టోరీస్ అవి ఇవి మాట్లాడుతుండేటోను మా ఫ్రెండ్స్ తోని.
ఉమ్,
వాళ్ళు అనేటోళ్ళు, "ఆ, నేను హైదరాబాద్ వెళ్ళిపోతారా" అని. చాలా చాలా సింపుల్ గా అనేటోను సార్, నేను హైదరాబాద్ వెళ్ళిపోతా, సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిపోతా అని చెప్పేటాను నేను. వాళ్ళందరూ అంటే అంత సింపుల్ గా ఎలా వెళ్తావు అసలు, ఎలా తెలుస్తుంది అంటే ఏమో నాకు తెలియదు సార్. లైక్ ఆ టైంలో Facebook is very famous sir.
Um.
Like actors అయినా డైరెక్టర్స్ అయినా ఫేస్బుక్ లో అందరినీ ఎతకడం.
అదే అప్పుడప్పుడే Facebook popular అవుతుంది.
Yes, sir, అవును సార్, అవును సార్.
ఉమ్.
సో ఇప్పుడున్న సుజిత్ సైన్ అన్న కానివ్వండి, లైక్ పవన్ సాదినేని అన్న, ప్రేమ ఇష్క్ కాదల్ డైరెక్టర్, ఇట్లా చాలా మంది డైరెక్టర్లకు I used to message them sir.
Um.
In అంటే వెళ్ళి అన్న I wanted to be an actor <laughs> అని చెప్పి I used to message all of them.
Um.
కొంతమంది రియాక్ట్ అయ్యారు, కొంతమంది రియాక్ట్ అంటే వాళ్ళ బిజీలో వాళ్ళు చూడలేదు. బట్ నాకు సినిమా ఇండస్ట్రీకి ఇంటరాక్షన్ స్టార్ట్ అయింది అయితే ఫేస్బుక్ నుంచే సార్. అంటే డోర్స్ అంటే
Getting closer to cinema industry, ఆ ప్లాట్ఫామ్ Facebook.
yeah Yeah. వాళ్ళందరికీ మెసేజ్ చేసి, అన్న నేను ఇలా యాక్టర్ అవుదాం అనుకుంటున్నా, నేను హైదరాబాద్ వచ్చి- వద్దాం అనుకుంటున్నా, వస్తున్నా, ఏం చదువుతున్నా
వచ్చేస్తున్నా, రేపే విడుదల
సార్. అంటే అప్పట్లో ఊహలు అలానే ఉండేవి సార్. అంటే ఎలాగానే వచ్చేస్తుందేమో అన్న ఫీలింగ్ లో ఉండేవాడిని.
అంటే నేను నీకు కారు పంపించి హోటల్ హోటల్లో నీకు కృష్ణ కృష్ణాలో ఏసీ రూమ్ పెట్టి ఏసీ సూట్.
సార్ మరీ అంత అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. అంటే
అంటే ఊహలు అలాగే ఉంటాయి కదమ్మా.
Yeah sir, yeah yeah definitely sir.
Car వస్తుంది, ఎక్కి నువ్వు స్ట్రైట్ గా లొకేషన్ లో అన్నపూర్ణ స్టూడియోలో దిగి.
అంటే మరీ అంతైతే ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ నేను. అంటే అట్లీస్ట్ ఏదో ఒక దారి దొరుకుతుంది కదా మనకి, ఎవరో.
ఏదైనా ఫైనల్ గోల్ అదే కదా.
Yeah final goal is that.
Krishna ఒబెరాయ్లో A C suit, car, Mercedes Benz, Annapurna స్టూడియోలో దిగ్గానే అందరూ ఫ్యాన్స్.
Yeah sir.
ఫైనల్ డ్రీమ్ అదే కదా.
హోప్ఫుల్లీ సార్, అంటే అ- అయితే happy sir.
Fingers crossed.
Thank you sir, hopefully sir.
<laughs> ఆ, త- అసలు మొట్టమొదట ఓకే, ఫేస్బుక్ లోని చాలా మంది పెడుతుంటారు.
Yeah sir.
చాలా మందికి ఉన్న ఆశ ఇది, సినిమాల్లోకి రావాలి.
అవునవును. Yeah sir.
నువ్వు నటుడు అవ్వాలనుకున్నావా, హీరో అవ్వాలనుకున్నావా?
Sir, I wanted to be an actor sir.
ఉమ్,
అంటే యాక్టర్ గా నేను అవ్వాలనుకున్నాను సార్. హీరోని ఇంకా జనాలు చేస్తారు సార్. అంటే వాళ్ళకి నచ్చితే నేను I be an hero.
Um.
But firstly I wanted to be an actor sir. అంటే ట్రూ టు the character అనేది స్టిక్ అయి ఉండాలి.
నువ్వు అలాగే చేసావమ్మా.
Yeah sir, yeah sir.
Raju weds రాంబాయిలో You have performed every scene fantastic గా చేసావు.
So- Yeah sir. Thank you sir.
చాలా బాగా చేసావు.
Thank
అంటే నీ ఫీలింగ్ ఇప్పుడు నువ్వు చెప్తుంటే క్యారెక్టర్ లో నాకు now I'm able to witness.
Sir.
నువ్వు ఒక ఒక యాక్టర్ గా, సినిమాలో ఒక హీరోగా, కథకి ప్రోటగనిస్ట్ గా నువ్వు చాలా ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చావు.
Sir. Sir. యా సార్. Thank you sir, thank you so much.
That is where I very much respect you.
Yes sir.
Respect you. అంటే what is the difference you felt between actor అవ్వాలనుకున్నాను sir, hero, హీరోకి యాక్టర్ కి నీకు తేడా ఏమనిపిస్తుంది?
Sir, actor is true for the character sir. అంటే ఒక యాక్టర్ గా మనం ఫుల్ఫిల్ చేయగలిగితే ఆటోమేటిక్ గా మనం హీరో కూడా ఫుల్ఫిల్ అవుతుందని నేను అనుకుంటున్నాను సార్. అంటే రాజు అనే క్యారెక్టర్ ని లైక్ నేను చేసినప్పుడు అంటే నాకు ఏ బ్యారియర్స్ ఏం లేవు సార్. నేను నేను ఏదైనా చేయగలుగుతాను, ఎనీ ఎక్స్టెంట్ నేను బ్యాండ్ కొట్టగలుగుతాను, నేను ఎనీ ఎక్స్టెంట్కి వెళ్ళగలుగుతాను. అంటే నేను రాజులా ఉండగలుగుతాను సార్ హండ్రెడ్ పర్సెంట్గా. సో హీరో అన్నప్పుడు కొన్ని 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 మనం అంటే when we do something అంటే కొంచెం కేర్ఫుల్ గా ఉండాలేమో. అంటే మనం జనాల్ని ఏం చూపిస్తున్నాం, ఏం చేస్తున్నాం అనే దాని మీద కొంచెం అంటే ఆ మంచి చెడు కొంచెం చూస్ చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను సార్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.